Hi friends, welcome to UG Academy. నా పేరు ఉమా మహేష్. ఈ డిఎస్సిలో కర్నూలు జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉండడం, కొన్ని జిల్లాల్లో పూర్తిగా పోస్టులు లేకపోవడం వల్ల కర్నూలు జిల్లాలో హెవీ కాంపిటీషన్ ఉండే అవకాశం ఉంది. అయితే ఆ కర్నూలు జిల్లాలో ఎవరు రాస్తున్నారో వాళ్ళకి ఏ ర్యాంక్ వస్తే ఈ డిఎస్సి జాబ్ వస్తుందో ఒక అవగాహన ఉండాలి. సో అందుకోసమనే మన UG ACADEMY మీకోసం కొంత వర్క్ చేసి అంచనా, కేవలం ఇది అంచనా అండి, అంచనా వేసి ఏ క్యాస్ట్కి ఏ ర్యాంక్ వస్తే జాబ్ వస్తుందో ఒక లిస్ట్ అనేది మేము ప్రిపేర్ చేయడం జరిగింది. దాని గురించి ఒకసారి చూద్దామండి. ముందుగా వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైతే డిఎస్సి గ్రాండ్ టెస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళ కోసం UG ACADEMY రెండు రకాల గ్రాండ్ టెస్ట్ సిరీస్ని కండక్ట్ చేస్తుందండి. ఒకటి డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు అండి, రెండోది text book wise test series అండి. వెంటనే UG ACADEMY యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అందులో మన టెస్ట్ సిరీస్ మీకు కనిపిస్తాయండి. అయితే వీడియో స్టార్ట్ చేద్దాం. ఒకసారి కర్నూలు జిల్లాలో ఈ డిఎస్సిలో ఎస్జిటి పోస్ట్ ఎన్ని ఉన్నాయో వాటి వివరాలు ఒకసారి చూద్దామండి. చూసుకుంటే మీరు చూస్తుంది ఈ డిఎస్సిలో కర్నూలు జిల్లాలో ఉన్న ఎస్జిటి పోస్టులు అండి. చూసుకోండి, క్యాస్ట్ వైజ్గా లోకల్ ఓపెన్ అని గవర్నమెంటే డివైడ్ చేయడం జరిగింది. దీనివల్ల నాన్ లోకల్లో జాబ్ వేసే వాళ్ళకి ఒక క్లారిటీ అనేది వస్తుంది. చూసుకుంటే ముందుగా నేను చెప్పేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాన్ లోకల్లో ఎవరు రాద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి ఏ ర్యాంక్ వస్తే జాబ్ వస్తే ఫస్ట్ చెప్తానండి. తర్వాత లోకల్ వాళ్ళకి ఏ ర్యాంక్ వస్తే జాబ్ వస్తుందో చెప్తానండి. కేవలం మేము గత డిఎస్సిలో వచ్చిన కటాఫ్లు అవన్నీ అంచనా వేసుకొని ఈ డిఎస్సిలో ఏ ర్యాంక్కి ఏ క్యాస్ట్కి జాబ్ వస్తుందో ఒక అంచనా వేస్తున్నాము. అది కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. ఒకసారి చూద్దాం. చూసుకోండి, ఎవరైతే నాన్ లోకల్లో జాబ్ కొడదాం అనుకుంటున్నారో వాళ్ళు ఈ ఓపెన్లో ఉన్న పోస్టులు మాత్రమే ఎలిజిబుల్. అదే లోకల్ వాళ్ళైతే ఈ రెండింటి కూడా వాళ్ళు ఎలిజిబుల్ అవుతారండి. ముందుగా చూసుకుంటే నాన్ లోకల్ వాళ్ళు ఎవరైతే రాస్తారో వాళ్ళు ఓపెన్లో ఉండాలి అంటే మీ ర్యాంకు మొదటి 133 ర్యాంక్ లోపు ఉంటే మీరు డైరెక్ట్గా ఓపెన్లో సెలెక్ట్ అవుతారు, నో ప్రాబ్లం. అంటే మీ ర్యాంక్ ఎంత ఉండాలి? మొదట 133 ర్యాంక్ ఉంటే మీరు డైరెక్ట్గా ఓపెన్లో సెలెక్ట్ అవుతారు. ఆ తర్వాత ఎలా భర్తీ చేస్తారంటే చాలామంది ఎలా ఫీల్ అవుతున్నారంటే ఈ 133 పోస్టులు అయిపోయిన తర్వాత ఈ 556 పోస్టులు అవి కూడా ఓపెన్ కేటగిరీ పోస్టులే కదా, అవి కూడా భర్తీ చేస్తారని అనుకుంటున్నారు. కానీ భర్తీ చెయ్యరు. భర్తీ చేసే విధానం అది కాదు. ఈ ఓపెన్ పోస్టులు ఏవైతే ఉన్నాయో, ఓపెన్ కేటగిరీలో ఓపెన్ పోస్టులు ఏమున్నాయో ఈ 133 ఫస్ట్ ఫిల్ చేస్తారండి. ఫిల్ చేసిన తర్వాత వెంటనే క్యాస్ట్కి వెళ్ళిపోతారు. అంటే మొదటి 133 మీ ర్యాంక్ లేకపోతే ఏం చేస్తారంటే 134 ర్యాంక్ చూస్తారు. ఎవరు? సపోజ్ బీసీడి అభ్యర్థి అనుకోండి, బీసీడీకి ఇక్కడ 25 పోస్టులు ఉన్నాయి. సో ఈ 134 అనే పర్సన్ని ఈ పోస్టులోకి పంపిస్తారు. ఇక్కడ పోస్ట్ అనేది తగ్గిపోద్ది. నెక్స్ట్ 135 ర్యాంక్ అనేది ఏ క్యాస్ట్ చూస్తారు. సపోజ్ బీసీబీ అనుకోండి, అప్పుడు ఈ అభ్యర్థిని ఇక్కడ 30 పోస్టులు ఉన్నాయి కదా, ఇక్కడ పంపిస్తారు. ఇక్కడ ఒక పోస్టు తగ్గిపోద్ది. అలాగా ఈ ర్యాంకులు 136 ఒకవేళ బీసీఏ అనుకుంటే ఇక్కడ బీసీఏకి 22 పోస్టులు ఉన్నాయండి. ఈ 22లో ఒక పోస్టుగా భర్తీ చేస్తారు, అప్పుడు 21 పోస్టులు అవుతాయి. ఇలా మొత్తం కూడా ఇలా ర్యాంకుల వైజు వాళ్ళు ఏ క్యాస్ట్లో ఉన్నారో భర్తీ చేసుకుంటూ వస్తారు. నాన్ లోకల్ అభ్యర్థి ఖచ్చితంగా ఈ 133లో ఉండాలి, లేకపోతే క్యాస్ట్లో కూడా 20% ఉంటారు కావున ఈ పోస్టులో వాళ్ళు ఉండాలి. ఇవన్నీ కూడా ఈ రెడ్ కలర్ ఉన్న ఇవన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత మొత్తంగా టోటల్గా నాన్ లోకల్ వాళ్ళందరూ కూడా సైడ్కి తీసేసి ఈ మిగతా ఈ లోకల్ పోస్టులు ఉన్నాయి కదండి, అప్పుడు వీటిని భర్తీ చేయడం స్టార్ట్ చేస్తారు. అంతేగాని ఈ 133 పోస్టులు అయిన తర్వాత ఈ 556 పోస్టులు భర్తీ చేయరు. మీరు ఓపెన్లో 133 పోస్టులో ఉండాలి. ఒకవేళ మిస్ అయితే మీ క్యాస్ట్ ఏ క్యాస్ట్ చూసుకోండి. సపోజ్ నేను బీసీడీ ఇక్కడ ఎన్ని 24 పోస్టులకి ఎలిజిబుల్ అయితే 134 నుంచి నేను 24 మందిలో ఉండాలి, టాప్ 24 మందిలో ఉండాలి క్యాస్ట్లో నాకు జాబ్ రావాలంటే. ఒకవేళ నేను 26, 27 అభ్యర్థిగా ఉంటే నాకు జాబ్ రాదు, అలా ఉంటుంది. అయితే సార్ ఇప్పుడు మనము ఎలా అంచనా వేసుకోవాలి అనుకుంటే నేను జస్ట్ అంచనా వేస్తున్నానండి. చూసుకుంటే ఇవి 133 పోస్టులు ఓపెన్లో ఉన్నాయి. ఇందులో నేను ఒకవేళ మిస్ అయ్యామనుకుంటే నేను 2018 డిఎస్సిలో మొదటి 100లో ర్యాంక్స్లో ఏ క్యాస్ట్కి ఎంతమంది, ఏ క్యాస్ట్లో ఎంతమంది ఉన్నారో ఒకసారి చూడడం జరిగింది. చూస్తే ఓసీ వాళ్ళు మొదటి 100లో 13 మంది ఉన్నారు, బీసీఏ వాళ్ళు 15 మంది ఉన్నారు. అదే సెకండ్ 100 అంటే 101 నుంచి 200 వరకు 20 మంది ఉన్నారు. బీసీబీ వాళ్ళు 38 మంది ఉన్నారు. బీసీసీ వాళ్ళు 0, ఎవ్వరు లేరండి. ఇక్కడ 810 ర్యాంకే ఫస్ట్ ర్యాంకు. అలాగే బీసీడీ వాళ్ళు 15 మంది ఉన్నారు, బీసీఈ వాళ్ళు 12 మెంబర్స్ ఉన్నారు, ఎస్టీ వాళ్ళు ఎవరూ లేరు. వీళ్ళ కేటగిరీలో 150 ర్యాంకే ఫస్ట్ ర్యాంకు. అలాగే ఎస్సీ వాళ్ళు 5గురు ఉన్నారు. ఇక చూసుకుంటే బీసీసీ వాళ్ళు మొదటి 2000 ర్యాంకులో జస్ట్ 8 మెంబర్సే ఉన్నారు. అంటే ఇక్కడ బీసీసీ కాంపిటీషన్ తక్కువ ఉంది. అలాగే ఎస్టీ కాంపిటీషన్ కూడా చాలా తక్కువ ఉంది. మొదటి 1000 మందిలో కేవలం 5గురు ఎస్టీ అభ్యర్థులు మాత్రమే ఉన్నారు. చూసుకుంటే ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ నేను ఎలా అంచనా వేస్తానంటే మనం 133 ర్యాంకు లోపు ఉండాలి, లేము. లేకపోతే అప్పుడు ఏం చేయాలి? ఇక్కడ ఈ 22 పోస్టులు కదండి, 134 నుంచి ప్రతి ఐదుగురిలో ఒక బీసీఏ అభ్యర్థి ఉన్నాడు అని అనుకుందాం. అర్థమవుతుందండి? ఈ 134 ర్యాంకు నుంచి ప్రతి ఐదుగురిలో ఒక బీసీఏ అభ్యర్థి ఉన్నాడు అనుకుంటే 22 పోస్టులు ఇంటూ 5 110 ర్యాంకులు, అంటే 110 ర్యాంకుల వరకు మనకి అవకాశం ఉంటుంది. అంటే ఇవి 133 ర్యాంకులు ప్లస్ ఇవి 110 ర్యాంకులు, మొత్తంగా 243 ర్యాంకు బీసీఏ అభ్యర్థికి నాన్ లోకల్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి 243 ర్యాంకు లేదా 250 ర్యాంకు వస్తే జాబ్ వస్తుంది. అంతకంటే దాటితే కొంచెం కష్టమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే బీసీబీ 133 ర్యాంకులోపు ఉండాలి నాన్ లోకల్ అభ్యర్థి. లేదనుకుంటే కొంచెం గమనిస్తే ఇక్కడ 5 ఇటు 5 5 6 వేసాను, ఇక్కడ 3 వేసాను. ఎందుకంటే ఇక్కడ ఈ జిల్లాలో బీసీబీ అభ్యర్థులు చాలా ఎక్కువ మంది ఉన్నారండి. ఎందుకంటే 2018 మనం పేపర్ చూసుకుంటే మొదటి 100 ర్యాంకులో 38 ర్యాంకులు వాళ్ళే ఉన్నారు, మొదటి 10లో 6 ర్యాంకులు వాళ్ళే ఉన్నారు. సో ఇక్కడ బీసీబీ కాంపిటీషన్ చాలా హెవీగా ఉంది. సో అందువల్ల ఇక్కడ ప్రతి 3 ర్యాంకులకి ప్రతి 134 తర్వాత 134 నుంచి ప్రతి ముగ్గురులో ఒక బీసీబీ క్యాండిడేట్ ఉన్నారు అని అనుకుంటే 35 పోస్టులు ఇంటూ 3 105 ర్యాంకులు, అంటే 133 ప్లస్ ఈ 105 ర్యాంకులు కలుపుకుంటే బీసీబీ అభ్యర్థి 238 ర్యాంక్ వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంది, మ్యాక్సిమం 250. అలా చూసుకుంటే బీసీసీ, ఇక్కడ బీసీసీ అనేది ఇక్కడ మొదటి 100 ఎవరు లేరండి. ఇంకా చెప్పాలంటే ఈ బీసీసీలో ఫస్ట్ ర్యాంకు 810 ర్యాంక్ వచ్చింది గత డిఎస్సిలో. సో ఇక్కడ కాంపిటీషన్ మాకు చాలా తక్కువ ఉంది, బీసీసీలో కాంపిటీషన్ తక్కువ ఉంది. ఇక్కడ ప్రతి 200 ర్యాంకులో ఒకవేళ బీసీసీ అభ్యర్థి ఉన్నారనుకుంటే 4 ఇంటూ 200 ర్యాంకులు వేసుకుంటే 800 ర్యాంకులు, అంటే ఈ 133 ప్లస్ ఈ 800 ర్యాంకులు కలుపుకుంటే 933 ర్యాంకులు వస్తే ఈ నాన్ లోకల్లో రాస్తున్న బీసీసీ అభ్యర్థికి జాబ్ వచ్చే అవకాశం ఉంది. అలా చూసుకుంటే బీసీడీ చూసుకుంటే ఇక్కడ 24 పోస్టులు ఉన్నాయి.
ప్రతి ఐదుగురిలో ఒక బీసీడీ అభ్యర్థి ఉన్నారు అని అనుకుంటే 24 ఇంటూ 5 120 ర్యాంకులు, 120 ర్యాంకులు ప్లస్ ఈ 133 ర్యాంక్స్ కలుపుకుంటే 253 ర్యాంకు లేదా 250 ర్యాంక్ వస్తే నాన్ లోకల్లో రాస్తున్న బీసీడీ అభ్యర్థికి జాబ్ వస్తుంది. అలాగే బీసీఈ చూసుకోండి, ఇక్కడ 14 ర్యాంకు 14 పోస్టులు ఉన్నాయండి. ఇక్కడ ప్రతి ఆరుగురిలో ఒక బీసీఈ అభ్యర్థి ఉన్నారు అనుకోండి, ప్రతి ఆరుగురిలో ఒక బీసీఈ అభ్యర్థి ఉన్నారు అనుకుంటే 14 ఇంటూ 6 చూసుకుంటే 84 ర్యాంకులు ప్లస్ ఈ 133 ర్యాంక్ కలుపుకుంటే 217 ర్యాంక్. అంటే నాన్ లోకల్లో రాస్తున్న బీసీ అభ్యర్థికి 220 ర్యాంక్ వస్తే జాబ్ వస్తుంది. అలాగే ఎస్టీ అభ్యర్థి, ఇక్కడ ఈ జిల్లాలో మరి ముఖ్యంగా ఎస్టీ అభ్యర్థులు మొదటి 100లో ఎవరు గత డిఎస్లో ఎవరు లేరండి. వీళ్ళలో లీస్ట్ ర్యాంక్ ఎంత 156. అదేవిధంగా మొదటి 1000లో 5 ఎస్టీ అభ్యర్థులు మాత్రమే ఉన్నారు. ఇక్కడ ఎస్టీ పాపులేషన్ తక్కువ ఉన్నట్టు ఉంది, ఇక్కడ ఎస్టీ కమ్యూనిటీ తక్కువ ఉందండి. అందుకు ప్రతి 100 మందిలో ఒక ఎస్టీ అభ్యర్థి ఉన్నారు అనుకుంటే ఇక్కడ 19 పోస్టులు ఉన్నాయి. 19 ఇంటూ 100 1900 అండి. ఇవి 133 కలుపుకుంటే 2033 ర్యాంక్ వస్తే నాన్ లోకల్ రాస్తున్న ఎస్టీ అభ్యర్థికి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చూసుకుంటే ఎస్సీలో గ్రూప్ 1లో 3 పోస్టులు ఉన్నాయి. ప్రతి 15 మందిలో ఒక అభ్యర్థి ఉన్నారనుకుంటే, ఎందుకంటే గత డిఎస్సిలో ఎస్సీ కేటగిరీలో మొదటి 100లో 5 ఉన్నారండి, రెండో 100లోన 10 మంది అభ్యర్థులు ఉన్నారు. అంటే మొదటి 1 నుంచి 100 ర్యాంకుల్లో 5 ఎస్సీ అభ్యర్థులు ఉన్నారు. అక్కడ కొంచెం ఎస్సీలో కాంపిటీషన్ తక్కువ ఉంది. అందువల్ల నేనుగా అట్లీస్ట్ ప్రతి 15 మందిలో ఒక ఎస్సీ అభ్యర్థి గ్రూప్ 1 అభ్యర్థి ఉన్నాడు అనుకుంటే 45 ర్యాంకులు ప్లస్ ఈ 133 ర్యాంక్ కలుపుకుంటే 178 ర్యాంకులు. కాకపోతే ఇక్కడ కాంపిటీషన్ చాలా తక్కువ ఉండే అవకాశం ఉంది. మీకు 200 ర్యాంకు 250 ర్యాంక్ వచ్చిన జాబ్ వచ్చే అవకాశం ఉంది, గమనించగలరు. అలా చూసుకుంటే ఎస్సీలో గ్రూప్ 2లో ఉన్న వాళ్ళు ఎవరంటే మొత్తం పోస్టులు 20 పోస్టులు ఉన్నాయి. ప్రతి 15లో ఒక ఎస్సీ గ్రూప్ 2 అబ్బాయి ఉన్నాడు అనుకుంటే 20 ఇంటూ 15 300 ర్యాంకులు ప్లస్ ఈ 133 కలుపుకుంటే 433 ర్యాంక్ వస్తే నాన్ లోకల్లో రాస్తున్న అభ్యర్థికి ఈ కేటగిరీలో జాబ్ వచ్చే అవకాశం ఉంది. అలా చూసుకుంటే ఎస్సీలో ఈ గ్రూప్ 3లో ఉన్న అభ్యర్థి చూసుకుంటే ప్రతి 15 మందిలో ఒక అభ్యర్థి ఉన్నాడు అనుకుంటే ఇక్కడ 26 పోస్టులు ఉన్నాయి. 26 ఇంటూ 15 390 ర్యాంక్ అండి. ప్లస్ ఇవి కలుపుకుంటే 523 ర్యాంక్ వచ్చినా సరే నాన్ లోకల్లో రాస్తున్న ఈ ఎస్సీ గ్రూప్ 3 అబ్బాయికి జాబ్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈడబ్ల్యూఎస్ గత డిఎస్సిలో ఓసీలో 100 మందిలో 33 మంది ఉన్నారు. ఆ ప్రకారం చూసుకుంటే ప్రతి ఆరుగురిలో ఒక ఈడబ్ల్యూఎస్ పర్సన్ ఉన్నారు అనుకుంటే 33 ఇంటూ 6 198 ర్యాంకు ప్లస్ ఈ 133 కలుపుకుంటే 331, అంటే 330 ర్యాంక్ వస్తే నాన్ లోకల్లో రాస్తున్న ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్కి జాబ్ వచ్చే అవకాశం ఉంది. మొత్తం ఒకసారి చూద్దామండి. బీసీఏ అభ్యర్థి ఎవరైతే నాన్ లోకల్, ప్రత్యేకించి నాన్ లోకల్ చెప్తానండి, ఎవరైతే నాన్ లోకల్ రాస్తున్నారో ఆ బీసీఏ అభ్యర్థికి 243 ర్యాంకు లేదా 250 ర్యాంకు దాటకూడదు. బీసీబీ అబ్బాయి అదే బీసీబీ అభ్యర్థి అయితే 238 ర్యాంకు లేదా 250 ర్యాంకు దాటకూడదు. అలాగే బీసీసీ అయితే ఇక్కడ 933 లేదా 950 ర్యాంకు వస్తే జాబ్ అనేది వస్తుంది. ఇక బీసీడీ అయితే 253 లేదా 250 ర్యాంక్ వస్తే జాబ్ వస్తుంది. బీసీఈ అయితే 217 లేదా 200 ర్యాంక్ వస్తే జాబ్ వస్తుంది. ఎస్టీ అభ్యర్థికి అయితే 2000 ర్యాంక్ వచ్చినా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎస్సీలో గ్రూప్ 1కి 178 ర్యాంక్ వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ కాంపిటీషన్ తక్కువ ఉంటుంది, జనాభా కూడా తక్కువ ఉంటుంది. కావున ఇంచుమించు 300 ర్యాంక్ వచ్చిన జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎస్సీలో గ్రూప్ 2లో చూసుకుంటే 433 ర్యాంక్ వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది నాన్ లోకల్ అభ్యర్థికి. అలాగే ఎస్సీలో గ్రూప్ 3లో 523 ర్యాంక్ వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఎస్సీ వర్గీకరణ కొత్తగా అయింది కావున సో ఇక్కడ కొంచెం ర్యాంకులు కొంచెం ఎక్కువ వచ్చినా సరే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. Don't worry. ఈడబ్ల్యూఎస్కి 331 ర్యాంక్ వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది కేవలం మీ అవగాహన కోసం మా టీం గత డిఎస్సిలో ర్యాంక్ ప్యాటర్న్ ఎలా ఉందో అబ్జర్వ్ చేసి ఈ యొక్క డేటాని తయారు చేయడం జరిగింది. ఇంచుమించు మ్యాక్సిమం ఇదే ర్యాంక్స్కి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కావున మీకు ఎన్ని పోస్టులు కాకుండా ఏ ర్యాంక్ లోపు ఉంటే మీకు జాబ్ వస్తుందో ఒకసారి చూసుకోండి. కేవలం ఇది అవగాహన కోసం మాత్రమే మనం తయారు చేయడం జరిగింది. అది చూసుకోండి. ఇప్పుడు కర్నూలు లోకల్ వారికి ఏ ర్యాంక్ వస్తే జాబ్ వస్తుందో ఒకసారి చూద్దామండి. కర్నూలు లోకల్ అభ్యర్థులు ఈ లోకల్ పోస్ట్కి ఎలిజిబులే, ఈ ఓపెన్ పోస్ట్కి ఎలిజిబుల్. కావున ఈ రెండు కలిపేయాలి. చూసుకుంటే ఈ రెండు కలుపుకుంటే 689 ఓపెన్ పోస్టులు ఉన్నాయి. అలాగే ఇవన్నీ కలుపుకుంటే వాళ్ళ క్యాస్ట్ వస్తుంది. చూసుకుంటే లోకల్లో బీసీఏకి 118 పోస్టులు ఉన్నాయి, బీసీబీకి 167, బీసీసీకి 17, బీసీడీకి 117 ఇలా ఇవ్వడం జరిగింది. చూసుకుంటే ఇక్కడ ప్రతి ఐదుగురిలో ఒక బీసీఏ అభ్యర్థి ఉన్నాడు అనుకుంటే 118 ఇంటూ 5 చూసుకుంటే 590 ప్లస్ ఇవి 685 పోస్టులు, మొత్తం అయితే 1279 ర్యాంక్ వస్తే మీకు జాబ్ వచ్చే అవకాశం ఉందంటే నియర్లీ 1200 ర్యాంక్ వచ్చినా మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే బీసీబీ అభ్యర్థి చూసుకుంటే ఇక్కడ 167 పోస్టులు మీకు ఉన్నాయి. ప్లస్ ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువ ఉంది కావున ప్రతి ముగ్గురులో ఒక బీసీబీ అభ్యర్థి ఉన్నాడు అనుకుంటే 167 ఇంటూ 3 అంటే 501 ర్యాంకు ప్లస్ 689 పోస్ట్ ఇక్కడ ఉన్నాయి కావున ఇక్కడ 1190 అంటే నియర్లీ 1200 పోస్ట్ 1200 ర్యాంక్ వస్తే మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే బీసీసీ అభ్యర్థికి ఇక్కడ 17 పోస్టులు ఉన్నాయి, కానీ కాంపిటీషన్ చాలా తక్కువ ఉంది కావున ఇక్కడ ప్రతి 200లో ఒక బీసీసీ అభ్యర్థి ఉన్నాడు అనుకుంటే ఇది 3400 ర్యాంకులు ప్లస్ ఇవి 689 పోస్టులు, మొత్తం చూసుకుంటే 4000 ర్యాంక్ వచ్చినా సరే లోకల్ బీసీసీ అభ్యర్థికి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే బీసీడీ చూసుకుంటే 117 పోస్టులు ఉన్నాయి. ప్రతి ఐదుగురిలో ఒక బీసీడీ అభ్యర్థి ఉన్నాడు అనుకుంటే 589 ర్యాంకు ప్లస్ 689 కలుపుకుంటే 1274 అంటే నియర్లీ 1300 ర్యాంక్ వచ్చిన జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే బీసీ చూసుకుంటే ఇక్కడ 1091 అంటే 1000 పోస్ట్ 1000 ర్యాంక్ వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎస్టీకి 5000 ర్యాంక్ వచ్చినా సరే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ కాంపిటీషన్ తక్కువ ఉంది, ఎందుకంటే తక్కువ 19 పోస్ట్ ఇంటూ ఒక పోస్ట్ అంటే 50 మందిలో ఒకరు ఉన్నారనుకుంటే 4950 ప్లస్ 689 కలుపుకుంటే 5600, సుమారు 5000 ర్యాంక్ వచ్చినా సరే ఎస్టీ అభ్యర్థికి లోకల్ అభ్యర్థికి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎస్సీ చూసుకుంటే గ్రూప్ 1లో 1000 ర్యాంక్ వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాకుండా ఇక్కడ కాంపిటీషన్ తక్కువ ఉంది, వర్గీకరణ ద్వారా కొంత మార్చారు కావున ఇక్కడ మీకు 1500 ర్యాంక్ వచ్చిన జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎస్సీలో గ్రూప్ 2 చూసుకుంటే 2300 ర్యాంక్ వచ్చిన జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎస్సీలో గ్రూప్ 3లో 2500 ర్యాంక్ వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ అయితే 1697 వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే నేను ఎలా అంచనా వేస్తానంటే ఇక్కడ చూసుకోండి, బీసీఏ కేటగిరీ వస్తే ప్రతి ఐదుగురిలో ఒక అభ్యర్థి ఉండడం అనుకున్నాం. బీసీబీ చూసుకుంటే ప్రతి ముగ్గురులో ఒక బీసీబీ అభ్యర్థి ఉండడానికి మొత్తం పోస్టులకి ఇలా కట్టడం జరిగింది. ఇది కేవలం మీ అంచనా కోసం మాత్రమే కడుతున్నామండి. ఇక్కడ ఇచ్చిన ర్యాంక్ కంటే మీరు ఇంకా తక్కువగా వస్తేనే మీకు మంచిది. మ్యాక్సిమం ఓపెన్లో ట్రై చేయండి. ఓపెన్లో మిస్ అయితే మీకు క్యాస్ట్ వెళ్ళే అవకాశం ఉంటుంది. మరెంతో మంచి కంటెంట్ కోసం వెంటనే UG ACADEMY subscribe చేసుకోండి. Thank you.